Hi viewers, welcome to Mega nine T V box office. Akkineni Naga Chaitanya Thandel మూవీతో ఫామ్ లోకి రావడంతో నెక్స్ట్ ప్రాజెక్టుల విషయంలో మరింత క్యూరియాసిటీ పెరిగింది. విరూపాక్ష డైరెక్టర్ కార్తిక్ దండుతో చైతన్య సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. త్వరలోనే ఈ సినిమాని సెట్స్ పైకి తీసుకువెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈ సినిమా కంటే ముందుగా శివ నిర్వాణతో Naga Chaitanya సినిమా అంటూ వార్తలు వచ్చాయి. ఈ భారీ చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మించనున్నట్టుగా టాక్ వినిపించింది. అయితే ఏమైందో ఏమో గానీ ఈ ప్రాజెక్టు గురించి ఎలాంటి అప్డేట్ లేదు. అసలు ఈ ప్రాజెక్టుకి ఏమైంది? ఈ ప్రాజెక్టు వెనుక ఏం జరిగింది? Naga Chaitanya హీరోగా Shiva Nirvana మజిలీ సినిమాను తెరకెక్కించాడు. విభిన్న ప్రేమ కథగా రూపొందిన ఈ సినిమా అప్పట్లో చైతన్య కెరీర్లో హైయెస్ట్ కలెక్షన్స్ కలెక్ట్ చేసిన మూవీగా నిలిచింది. దీంతో వీరిద్దరూ కలిసి మరో సినిమా చేయాలి అనుకున్నారు. ఇప్పుడు కార్తిక్ దండుతో చైతన్య చేస్తున్న మూవీ ఇరవై నాలుగవ చిత్రం. చైతన్య కెరీర్ లో ఇరవై ఐదవ చిత్రాన్ని శివ నిర్వాణతో చేయనున్నట్టుగా ఇండస్ట్రీలో వినిపించింది. విజయ్ దేవరకొండతో తీసిన ఖుషీ సినిమా తర్వాత నుంచి Shiva Nirvana నాగ చైతన్యతో చేసే సినిమా కోసం కథపై కసరత్తు చేస్తున్నారని, ఈ కాంబో మూవీ తప్పకుండా ఉంటుందని ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు చైతన్యతో ఊరమాస్ డైరెక్టర్ బోయపాటి డైరెక్షన్ లో మూవీ ఉంటుందని, ఈ మూవీని గీతా ఆర్ట్స్ బ్యానర్ లో మెగా ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ నిర్మిస్తారని వార్తలు వస్తుండడంతో శివ నిర్వాణతో సినిమా ఉంటుందా ఉండదా అనేది ఆసక్తిగా మారింది. అయితే చైతన్య ఈ నెలాఖరు వరకు తండేల్ ప్రమోషన్స్ సక్సెస్ సెలబ్రేషన్స్ లోనే ఉంటాడు. మార్చి నుంచి కొత్త సినిమాని సెట్స్ పైకి తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాడట. కార్తిక్ దండుతో సినిమా రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇరవై ఐదవ సినిమా ఎవరితో చెయ్యాలి అనేది ఫైనల్ చేస్తాడట. ఇప్పుడున్న చైతు క్రేజ్ కు తగ్గట్టుగా Shiva Nirvana కథతో మెప్పిస్తే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. లేకపోతే ఈ కాంబోలో మూవీ ఇప్పట్లో ఉండకపోవచ్చు. మరి ఏం జరగనుందో చూడాలి.